Pura Local.
నమస్తే, welcome to Pura Local. ఆ దేశంలో అందరికీ ఒకే ఇంటి పేరు. అవును, మీరు విన్నది నిజమే. ఆ దేశం మరేదో కాదు, Japan. ప్రస్తుతం అక్కడ అమల్లో ఉన్న కఠిన వివాహ చట్టాలు కొనసాగితే భవిష్యత్తులో అందరికీ ఒకే ఇంటి పేరు వస్తుందట. పెళ్లి చేసుకున్న జంటలు వేరు వేరు ఇంటి పేర్లు ఉంచుకునే హక్కును కనుక ఇవ్వకపోతే 2531 నాటి, అంటే మరో 500 ఏళ్ల నాటికి ప్రజలందరి పేర్ల చివర్ల సాటా అనేది ఉండిపోతుందట. 18వ శతాబ్దంలో చేసిన సివిల్ కోడ్ చట్టం ప్రకారం దంపతులిద్దరూ ఒకే ఇంటి పేరు కలిగి ఉండాలి. అయితే జనాభాలో అధికంగా 18 లక్షల మంది సాటో ఇంటి పేరుతో ఉన్నారిప్పుడు. ఆ తర్వాత సుజుకి, తాకాహషి పేర్లు గలవారు ఉన్నారు. దంపతులు వేరువేరు ఇంటి పేర్లు పెట్టుకునే చట్టం తేవాలని కొంతకాలంగా డిమాండ్ కూడా వినిపిస్తున్నాయి. లేదంటే సాటో మాత్రమే మిగిలేట్టుగా ఉంటుందట. Japan లో పెళ్లిళ్లు బాగా తగ్గాయి. దాదాపు 12 కోట్లకు పైగా జనాభా ఉన్న ఆ దేశంలో ఈ ఏడాది 5 లక్షల పెళ్లిళ్లు కూడా జరగలేదు. 90 ఏళ్లలో అత్యల్ప రేటు కాగా విడాకుల శాతం ఏటేటా పెరుగుతుందట.